యోసేపు దేవుణ్ణి ఆరాధించిన వ్యక్తికే శ్రమలు వచ్చాయి. ఇప్పుడు దేవుణ్ణి ఆరాధించడం మానేసావు, మందిరానికి రావడం మానేసావు, మందిరమే నీకు గుర్తుకు రావడం లేదు. మరి నీ మీదకి శ్రమలు రావా? అయ్యో నాకు శ్రమలు వచ్చేసాయే, ఇబ్బందులు వచ్చేసాయే, కష్టాలు వచ్చేసాయని ఇబ్బంది పడక మునిపే దేవుని సన్నిధిలో నువ్వు స్తుతించాలి, దేవుని మందిలో మహిమపరచాలి, దేవుని సన్నిధిని మరిచిపోకూడదు. దేవునికి స్తోత్రం. మర్చిపోకుండా నువ్వు దేవుని సన్నిధికి రాగలిగితే ఆ శ్రమలను నువ్వు జయించగలుగుతావు. ఎందుకంటే దేవుని సన్నిధిలో ఏముంది? వాక్యం విరివిగా వస్తుంటది. శ్రమలో నువ్వు ఏ విధంగా తప్పించబడతావో, శ్రమలో నువ్వు ఏ విధంగా ధైర్యంగా నిలబడగ నిలబడగలుగుతావో, శ్రమలో ఏ విధంగా దేవుని స్తుతించగలుగుతావో దేవుని సన్నిధిలో వాక్య రూపంలో నీకు దొరుకుతుంది. ఆ దైవజనుడు చెప్పిన మాటల ద్వారా నువ్వు బలపరచబడతావు. ఇంటి దగ్గర ఉంటే ఇంకేముంది లాభం? వాడు చెప్పిన మాట, వీడు చెప్పిన మాట, అందరి మాట వింటావు, ఆఖరికి తొట్టిల్లిపోతావు. కలుగునుగాక.